హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ వైసీపీ నేత మాజీ మంత్రి కారుమూరికి అయితే కనుక పవన్ ఫ్యాన్స్ షాక్ ఇచ్చారు. అసలు ఏం జరిగింది వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటించినటువంటి హరిహర వీరమల్లు మూవీ అయితే కనుక రేపు దేశవ్యాప్తంగా విడుదల కాబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో తణుకులో మాజీ మంత్రి వైసీపీ నేత కారుమూరి వెంకట నాగేశ్వరరావుకు ఊహించని షాక్ తగిలింది. వివరాల్లోకి వెళ్తే కారుమూరి వెంకట నాగేశ్వరరావు కుమారుడు సునీల్ కుమార్ అయితే కనుక మంగళవారం నాడు అంటే నిన్నటి రోజున పవన్ కళ్యాణ్పై చేసిన కామెంట్స్తో జన సైనికులు అయితే మండిపడ్డారు. అయితే హరిహర వీరమల్లు ఆడియో ఫంక్షన్లో పవన్ ఏమన్నారు, తమ ప్రభుత్వం వచ్చిందని కావాల్సినట్టుగా టికెట్ల రేట్లు పెంచుకున్నామంటూ గొప్పలు చెప్పుకుంటున్నారని కారుమూరి సునీల్ కామెంట్ చేశారు. టికెట్లు అమ్ముకుంటే ఎవరు కడుపు నిండుతుందంటూ ఆయన ప్రశ్నించారు. రాష్ట్రంలో సామాన్యులను పట్టించుకోవడం లేదని, కేవలం కార్పొరేటర్లకే పెద్ద పీట వేస్తోంది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి కారుమూరి సునీల్ అయితే ఆరోపించారు. సో పవన్ కళ్యాణ్పై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. సో దీంతో అదను చూసి తణుకు చౌరస్తాలో మాట వేసిన పవన్ ఫ్యాన్స్ జన సైనికులందరూ కూడా అటుగా వెళ్తున్న కారుమూరి వెంకటనాగేశ్వరరావు కాన్వాయ్ని అయితే కనుక ఒకసారిగా అడ్డుకోవడం జరిగింది. అనంతరం ఆ కాన్వాయ్ని అయితే చుట్టుముట్టారు. అనంతరం జనసేన జెండాలు చేతపట్టి ఆయన వాహనంపైకి ఎక్కి డ్యాన్సులు చేశారని చెప్తున్నారు. రేపు హరిహర మూవీ హరిహర వీరమల్లు మూవీ విడుదలవుతున్న నేపథ్యంలో ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియోలంతా కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.